నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. So ఇవాటి వీడియోలో కేక్ డెకరేషన్కి cream ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. జనరల్గా కేక్ డెకరేషన్కి వాడే cream whipping క్రీమ్తో చేస్తుంటారు. ఈ whipping cream మనందరికీ అందుబాటులో ఉండదు కదా. సో మనం ఇంట్లోనే ఈజీగా దొరికే ఐటమ్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో half cup sugar, half cup milk వేసుకొని, అలాగే 1 స్పూన్ మైదాపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా వాడుకోవచ్చు. వీటన్నిటిని స్పూన్తో కానీ ఒక గరిటతో కానీ మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుతున్న కొద్దీ మన బ్యాటర్ అనేది థిక్ అవుతుంది. ఇలా థిక్ అవుతున్నప్పుడు ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. థిక్ అయిన తర్వాత ఈ మిశ్రమంని ఒక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత పైన లేయర్ ఎండిపోకుండా ఉండటానికి మనం ఒక క్యాప్తో కానీ లేదంటే సిల్వర్ పేపర్తో కానీ కవర్ చేసేయాలి. ఇది చల్లారలోపు మనం బటర్ని అయితే బీట్ చేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే బటర్ ప్లేస్లో నెయ్యిని కూడా వాడుకోవచ్చు. కానీ ఇంట్లో ప్రిపేర్ చేసిన వెన్నను మాత్రం అస్సలు వాడుకోకూడదు. ఈ బ్యాటర్ని ఒక 2 నిమిషాల వరకు బీట్ చేసుకోవాలి. 2 నిమిషాలు బీట్ చేసుకున్న తర్వాత దీన్ని డీప్ ఫ్రీజర్లో 15 నిమిషాలు ఉంచినట్టయితే ఇది గట్టిగా తయారవుతుంది, హార్డ్గా తయారవుతుంది. దీన్ని మళ్ళీ బయటికి తీసేసి స్లోగా బీట్ చేసుకోవాలి. నా దగ్గర బ్లెండర్ లేదు, మీ దగ్గర కనుక బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేసుకోండి, ఈజీగా ఉంటుంది. దీన్ని బీట్ చేస్తూ ఉంటే ఎల్లో కలర్ నుంచి మెల్లిగా వైట్ కలర్లోకి టర్న్ అవుతుంది. అలాగే క్వాంటిటీ కూడా డబుల్ అవుతుంది. ఇలా బీట్ చేస్తున్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తంగా వేసేసి స్లోగా బీట్ చేసుకోవాలి. ఇలా ఒక 15-20 మినిట్స్ బీట్ చేసిన తర్వాత క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది. సో ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత మనం స్మెల్ కోసం కానీ ఫ్లేవర్ కోసం కానీ వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు. వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. సో మన cream అయితే రెడీ అయిపోయింది కేక్ డెకరేషన్కి.
వీడియో చూస్తున్నారు కదా, వెంటనే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి వెళ్ళి చూసేయండి. Thanks for watching.